Hi hello friends, అందరికీ నమస్తే. నేను మీ శశి, శశి ఢిల్లీ కార్స్ తిరుపతి. ప్రజెంట్ నేను ఢిల్లీలో ఉన్నాను. ఎవరికైనా కార్స్ పర్చేస్ చేయాలి అనుకుంటే నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, నాకు కాల్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి స్విఫ్ట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ కార్ మన రెండు తెలుగు రాష్ట్రాల వారికి మరియు కర్ణాటక అండ్ తమిళనాడు వారికి ఎవరికైనా సేల్ చేస్తాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift L D I variant అండి. కార్ మోడల్ అయితే two thousand seventeen model, single owner vehicle అండి. ఈ కార్ ఇప్పటివరకు తిరిగిన కిలోమీటర్స్ అయితే కేవలం సెవెంటీ వన్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. Genuine reading service track record ఉంది. మేము సేల్ చేసే ప్రతి కార్కి సర్వీస్ హిస్టరీ అయితే తీసివ్వడం అయితే జరుగుతుంది. ఈ కార్ ఫ్యూల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ వెహికల్ అండ్ గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. కార్ ఎక్స్టీరియర్ పరంగా కార్ ఎక్స్టీరియర్ అయితే చాలా బాగుంది. ఎటువంటి మేజర్ డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ అవ్వలేదు. మైనర్ స్క్రాచెస్ అనేది ఈ కార్ కన్నా కామన్గా ఉంటుంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే నాలుగు టైర్లు కూడా హండ్రెడ్కి సెవెంటీ పర్సెంట్ టైర్స్ అయితే ఉంది. అలాగే స్టెప్నీ అయితే ఎయిటీ పర్సెంట్ ఉందండి. కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. పిల్లర్స్ అయితే ఏబిసి లెఫ్ట్లో ఉన్నటువంటి త్రీ పిల్లర్స్ మరియు రైట్లో ఉన్నటువంటి three pillars, totally six pillars ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటువంటి టూ లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కానీ రైట్లో ఉన్న యాప్రాన్ కానీ కంపెనీ పేస్టింగ్తో సహా ఉంది. అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ కార్ అండి. ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్ అయితే A C, front two power windows, power steering, music system ఈ కార్కి అయితే ఉంది. అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. Central lock with two original keys available ఉందండి. కార్ సీట్ కవర్స్ అయితే చాలా బాగుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ కార్ ఇంజన్ ఇంజన్ కండిషన్ అయితే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. అలాగే ఇంజన్ ఒక పికప్ అయితే చాలా బాగుంది. ఇంజన్ నుండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. గేర్స్ అయితే చాలా స్మూత్గా పడుతున్నాయి. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కార్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఢిల్లీ వెహికల్ అండి. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి లోన్ అయితే పెండింగ్ అయితే లేదు. అన్ని పేపర్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. కార్ కాస్ట్ అయితే కేవలం మూడు లక్షల పదివేలు ఓనర్ అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. నా కమిషన్ అయితే ఒక వెహికల్కి ఇరవై వేలు తీసుకుంటాను. అలాగే ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు అయితే ఛార్జ్ చేస్తారు. లేదంటే మీరు డైరెక్ట్గా ఢిల్లీకి వచ్చి కూడా వెహికల్ని పిక్ చేసుకోవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫర్ మోర్ వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు శశిని. అందరికీ బాయ్, జై హింద్.
ஹே மின்னலே, ஹே மின்னலே, என் கண்ணிலே நெஞ்சிலே சொல்லடா கண்ணலே.
சக்கரே என் சக்கரே, மெல் மெல்லமாய் செல்லமாய் கொஞ்சுதே மௌனமே.
స్నేహమో ప్రేమమో ఈడిలా నేయమో పేరిలా మాయమో கேள்வியே சுகமோ.
யாவுமே மாறுதே பூமிதான் இதுவோ. சக்கரே சக்கரே சக்கரே.